కార్డులు కూడా లేవు.
దీనికి 70,000.
ఏటీఎం కార్డు కూడా వాళ్ళకి చేసుకో.
వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి ఏటీఎం కార్డు.
గతంలో అంతా అదే కదా జరిగింది. కొనుగోలు.
ఇది 70,000 అంటే అకౌంట్ పట్టడం, ట్రాన్స్ఫర్ చేయించుకుంటాం. బ్యాంక్ అకౌంట్,
ఏటీఎం కార్డు కూడా, ఏటీఎం కార్డు కూడా తీసుకొని పెట్టుకొని పెట్టుకోండి.
ఈ విధంగా ఇంకా ఉన్నాయి. యాదగిరి కోణమ్మ 70,000 పడింది. 70,000 డ్రా చేశారు. 15-20 వేలు మధ్య ఇది కట్టింది. 15,000 to 20,000. 50,000 కొట్టేశారు. గిరిజన లేడీ తాటాకులు వేసుకున్నాడు కూర్చొని. ఈమె కంప్లైంట్ ఇస్తుంది, తెప్పించి 50,000 రూపాయలు కట్టిస్తాడా? 50,000 వాళ్ళకి ఇస్తే వాళ్ళు కట్టుకుంటారు, మన ఊరి పెద్దలు కట్టుకుంటారు, కొరవ ఇల్లు పూర్తి చేస్తారు. అసలు ఒక భయము, ఒక రెవెన్యూ, ఒక ఎండిఓ, ఒక తహసీల్దార్, ఒక సబ్ ఇన్స్పెక్టర్, సర్కిల్ ఇన్స్పెక్టర్ అంటే భయం ఉంటే కదా. గిరిజనులు నోళ్ళు కొడతా ఉంటే మనం చూస్తూ ఉంటే దేనికి మన ఉద్యోగాలు?
ఈ అబ్బాయి సార్ పీజీ చేసేది.
అక్కడికి వెళ్ళి తీసుకొచ్చాను సార్ నేను స్టేట్మెంట్ అది తీసుకొస్తే
చూపి
ఇక్కడ హౌసింగ్ బోర్డ్ సర్వీస్ మేడం దగ్గరికి వెళ్ళి చూపిస్తే ఆ మేడం ఈ అకౌంట్లో పడలేదని చూస్తే ఇక్కడ డైరెక్ట్గా
1,50,000 ఈమె శాంక్షన్ అవుతుంది. 30,000 ఎన్ఆర్ఈజీఎస్ కింద ఈమె పని చేసుకుని ఇల్లు పూర్తి చేసుకోవాలి. 1,80,000, 2,30,000 నుండి 50,000 తగ్గించేశారు మన గవర్నమెంట్లో. 2.30 ఎస్సీ ఎస్టీ 50,000 ఆయన కట్ చేశారు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది 1,80,000, దాంట్లో 1,50,000 క్యాష్ ఇస్తుంది, 30,000 ఎన్ఆర్ఈజీఎస్ కింద పనులు చేసుకోమంటారు. దాన్ని ఇప్పుడు ఎంత ఇచ్చారు డబ్బులు?
అసలు ఏమీ లేదు సార్, ఇది కట్టేసి వదిలేసారు సార్.
ఎవరిది ఇది? ఎవరు అకౌంట్ ఇది?
ఏం లేదు సార్, ఇది ఐసిఐసిఐ బ్యాంకు ఇక్కడ చింతాపూర్ ఉంది సార్.
70,000 తీసుకున్నాడు, 20,000 కూడా బేస్మెంట్ చేయలే, 50,000 తినేసారు. మా ఇల్లు ఎట్టు కట్టుకోవాలా? ముందే 1,80,000, దాంట్లో 50,000 పోతే 1,30,000 ఇల్లు ఎట్టు వస్తుంది? కంప్లైంట్ చేయాలి కదా, నువ్వు ఏమైనా ఖర్చు అవుతా రిజిస్టర్ పోస్ట్ చేస్తే? ఇప్పుడు మేము బీసీ ఎస్టీ ఎస్సీ కాలనీలంతా తిరిగా. మధ్యలో ఒక పెద్ద ఆమె గుడిసె తాటాకులు వేసుకుని ఉంది. ఆమెను అడిగితే, అయ్యా నాది బేస్మెంట్ కట్టేసి వదిలేశారు అన్నది. ఏటగిరి కోణమ్మ గిరిజన మహిళ, వాళ్ళ గవర్నమెంట్లో వైసీపీ నాయకుడు బేస్మెంట్ కింద 1.5-2 అడుగులు నేల మట్టం, 15,000 20,000 ఖర్చు పెట్టలే, 70,000 ఈ అమ్మాయి ఈ తల్లి అకౌంట్లో పడ్డాయి. బ్యాంక్ అకౌంట్ జాయింట్ అకౌంట్ చేసేసి ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు 70,000. ఆడ మ్యాక్సిమం 15,000 లేదంటే 20,000.
అంటే ఒక గిరిజనులు వాళ్ళేం బతకబడలే. బేస్మెంట్ లో నువ్వు 70,000 తీసేస్తే జగన్మోహన్ రెడ్డి 2,30,000 ఉన్న తెలుగుదేశం టైంలో ఉన్న ఇల్లుది 1,80,000 చేశావు. దీంట్లో 1,80,000లో వీళ్ళు ఇంచుమించు 60, 70, 80 వేలు తినేస్తున్నారు. 1,00,000 రూపాయలకి ఇల్లు కట్టుకొని బతకబడలే. ఇప్పుడు ఉండే రేట్లకి నేనేమన్నాను, ఒక్క గిరిజన మహిళకి అన్యాయం చేసినప్పుడు ఏం చేస్తున్నారు గ్రామంలో పెద్దలు, అధికారులు ఏం చేస్తున్నారు? National SC commission, ST commission complaint చేయాలా, డబ్బు కక్కిచ్చి కట్టించాలా? తమాషాలా ఇది? నేను అందుకే చెప్పా, తహసీల్దార్, ఎంపీడీఓ, పోలీస్ అందరు కలిసి యాక్షన్ తీసుకోండి. ఆ డబ్బు ముక్కిపిండి వసూలు చేసి ఆ బేస్మెంట్ రెక్టిఫై చేయించండి, లేకపోతే వేసి బొక్కలో వేయండి. ఎవడైతే ఏమి అంటే పేదోళ్ల పక్కా ఇళ్లల్లో కూడా గిరిజనులు హరిజనులు అంటే లెక్కలేదా? ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు మళ్ళీ మేము చంద్రబాబు నాయుడు గారు వచ్చి గిరిజనులకి 75,000 పెంచాడు, 2,55,000 చేశాడు. హరిజనులకి 2,30,000 చేశాడు, బీసీలకి 2,30,000 చేశాడు. అండ్ జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ వంకాయ వాళ్ళ కొంపలు ముంచింది జగన్మోహన్ రెడ్డి. అందుకని నిన్న వరిగొండకి ఆ క్వాలిటీ టెస్టింగ్ కి ఒక బ్యాచ్ వచ్చింది, పంపించారు గవర్నమెంట్. వాళ్ళు చెప్పారంట ఆ గిరిజనుల థర్డ్ ఆప్షన్ 3లో ఆ ఇల్లు ఆ బేస్మెంట్ ఒక్కటి కూడా పనికిరాదని చెప్పారంట, బేస్మెంట్ ఒక్కటి కూడా. అందుకని నేను ఒకటే చెప్తుండా, ఎక్కడైనా సరే బేస్మెంట్లు పనికిరాని ఉంటే తీసుకొని వచ్చి గొంతు మీద కత్తి పెట్టి తీసుకొని వచ్చి వాళ్ళ చేత కట్టించి వదిలిపెట్టండి. ఎవరి తాత సొత్తు కాదు ఇది.